Hello foodies, welcome back to our channel.
ఈరోజు మనం గోబీ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలను తీసుకుందాం. ముందుగా మనకు కావాల్సింది కాలీఫ్లవర్ పావు కేజీ. ఇప్పుడు కాలీఫ్లవర్ని ముక్కలుగా చేసుకొని నీళ్ళలో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇందులోకే ఇప్పుడు సాల్ట్ అండ్ పసుపుని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందాం. చేసుకున్నాక దీన్ని ఇప్పుడు స్టవ్ పైన స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసాం. మూత పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూసుకోవాలి. బాగా ఉడికించొద్దు, ఒక 20% ఉడికిస్తే సరిపోతుంది. బాగా ఉడికిస్తే సరిగ్గా పకోడీ అనేది రాదు. ఇప్పుడు పకోడీకి కావాల్సిన మిశ్రమాన్ని కలుపుకుందాం. దీనికి ఫస్ట్ మనం 3 టేబుల్ స్పూన్ల మైదాని తీసుకుందాం. స్పూన్తోని 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను మైదా పిండి. సో మీరు ఏ స్పూన్తోనైనా తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకుందాం. ఓకే, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకుందాం. అలాగే ఇందులో కొద్దిగా ఆయిల్ని వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుందాం. ఓకే, సో ఇలా వేసుకున్నాక దీని అంతటిని ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ లేయర్ అనేటిది క్రిస్పీగా రావడం జరుగుతుంది. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని అంతటిని. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు
1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకుందాం.
హాఫ్ టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకుందాం. మీకు స్పైసెస్ని బట్టి మీరు కారంని తీసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుందాం. ఇందులో కొద్దిగా ఇప్పుడు గరం మసాలాను యాడ్ చేసుకుందాం. కొద్దిగా అంటే కొద్దిగానే వేసుకోవాలి.
ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకుందాం.
కొద్దిగా వంట సోడా, ఇక్కడ చూపించిన విధంగానే సోడాను తీసుకోవాలి, ఎక్కువగా తీసుకోకూడదు. దీని అంతటిని ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. సో ఎంత బాగా మిక్స్ చేసుకుంటే లేయర్ అనేది అంత క్రిస్పీగా అంత టేస్టీగా రావడం జరుగుతుంది. సో ఇలా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి.
సో మీకు సరిపడాన్ని వాటర్ని పోసుకోవాలి. సరిపడాన్ని అంటే లేయర్ అనేది ఫామ్ కావాలి, అంటే తిక్కుగా ఉండాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది తిక్కుగా ఉండాలి. ఇక్కడ చూపించే విధంగా ఈ పిండిని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకవేళ పిండి బాగా లూజ్ అయిపోతే ఇందులోకి కార్న్ ఫ్లోర్ అన్న మైదా అన్న వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. కాలీఫ్లవర్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు చూడండి, చేతితోటి ఇలా విరిస్తే విరగాలి, ఇంత కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమంలో కలుపుకోవాలి. సో కాలీఫ్లవర్ని ఇలా బాగా కలుపుకోవాలి. లేయర్ అనేది సరిగ్గా ఫామ్ అయ్యేటట్టు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి కాలీఫ్లవర్ని. చూడండి ఎంత బాగా మిక్స్ అవుతున్నాయో. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకుందాం. ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఇంత ఆయిల్ సరిపోతుంది. సో ఆయిల్ని హై ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మాత్రమే పకోడీని వేసుకోవాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఆయిల్ బాగా వేడైపోయింది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పకోడీని వేసుకుందాం. నార్మల్గా ఉల్లి పకోడీ ఎలా వేస్తారో దీన్ని కూడా అలానే వేసుకోవాలి. ఇలా నూనెకి సరిపడా వేసుకోవాలి. వీటిని వెంటనే రివర్స్లోకి వేయొద్దు, ఒక 2 నిమిషాల పాటు ఆగాలి. ఇలా చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇలా చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే రివర్స్ చేసేస్తున్నాం వీటిని. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా సౌండ్ రావాలి. సో ఇలా సౌండ్ రావడం వల్ల ఇవన్నిటి క్రిస్పీగా ఉన్నాయని మనకు తెలుస్తాయి. ఓకేనా? సో వీటిని ఇప్పుడు పేపర్ వేసుకున్న బౌల్లోకి తీసుకుందాం. అలాగే మిగిలిన వాటిని అన్నింటినీ వేసుకుందాం.
ఇలా అన్నిటినీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని పకోడీలను వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన గోబీ పకోడీ రెడీ. ఈ పకోడీ పప్పుకి కానీ ఏదైనా సాంబార్కి కానీ అంచుకు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.